KTV NEWS కి స్వాగతం. కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాలు కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ బుధవారం కడప జిల్లా బద్వేలులో జాతీయ కార్మిక సంఘాల పిలుపు మేరకు కార్మిక, కర్షక, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సిద్ధవటం రోడ్డు ఎన్జీఓ కాలనీ వైఎస్ఆర్ విగ్రహం వద్ద నుండి స్థానిక బద్వేల్ రెవెన్యూ డివిజనల్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అసంఘటిత కార్మిక రంగంలో పనిచేస్తున్న కార్మికులకు శాశ్వత సమగ్ర చట్టం తేవాలని, కనీస వేతనం ప్రతి కార్మికుడికి 26,000 రూపాయలు ఇవ్వాలని, ఇలాంటి ప్రధానమైన డిమాండ్లు తీర్చాలని నినాదాలు చేస్తూ రెవెన్యూ డివిజనల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి ఆర్డీఓ కార్యాలయం ఏఓకు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జి శివకుమార్, సిఐటియు జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలి. దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలి. దేశవ్యాప్త సమ్మెను రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను.
ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. సిఐటియు, సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్.
పనిచేస్తున్న కార్మికులందరినీ కనీస వేతనం 26,000 రూపాయలు. గుర్తించాలి. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. గుర్తించాలి. ప్రభుత్వ ఉద్యోగులను గుర్తించాలి. పని గంటలను కొనసాగించాలి. 8 గంటల పని విధానాన్ని కొనసాగించాలి.
రాస్తున్న నరేంద్ర మోడీ సర్కార్ కొనసాగించాలి.
ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. సిఐటియు. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. సిఐటియు, సిఐటియు జిందాబాద్, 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 సిఐటియు జిందాబాద్.
ప్రభుత్వ ఉద్యోగ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 11 జాతీయ కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా నేడు కేంద్రంలో పరిపాలన సాగిస్తున్నటువంటి బీజేపీ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాల్ని నిరసిస్తూ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెని ఈరోజు రైతులు, కార్మికులు పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది. అందులో భాగంగా కడప జిల్లా బద్వేలు పట్టణంలో కూడా సిఐటియు, వ్యవసాయ కార్మిక సంఘ, డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ, ఇతర కార్మిక సంఘాలన్నీ కూడా ఉమ్మడిగా ఈరోజు కార్మిక ప్రజా ప్రదర్శనని నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు 11 సంవత్సరాల బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఉన్నటువంటి 44 రకాల కార్మికుల చట్టాల్ని ఈరోజు శతకోటీశ్వరులుగా ఉన్నటువంటి సంపన్నులకి ఈరోజు ఊడిగం చేసేటువంటి పద్ధతుల్లో కార్మిక చట్టాల్ని మార్పు చేసి 4 లేబర్ కోడ్లని ప్రవేశపెట్టడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఏవైతే 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారో ఆ 4 లేబర్ కోడ్లని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈరోజు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వేతనాన్ని సవరించాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ ఈరోజు గత 11 సంవత్సరాలుగా వేతనాలు సవరించినటువంటి పరిస్థితి దేశంలో లేనటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఈరోజు కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ లో పనిచేస్తున్నటువంటి కార్మికులకి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి అత్యున్నత న్యాయస్థానం తీర్పులు చెప్పినప్పటికీ ఆ తీర్పుల్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ తుంగలో తొక్కినటువంటి పరిస్థితి మన దేశంలో కనప
జూలై 9వ తేదీన దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలన్నీ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా బద్వేల్లో ఎన్జిఓ కాలనీ నుంచి ఆర్టీఓ కార్యాలయం వరకు ర్యాలీ ప్రదర్శనగా వేలాది మంది కార్మికులతో చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో ముఖ్యంగా 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అసంఘటిత రంగంలో పనిచేసేటువంటి కార్మికులందరికీ శాశ్వత సమగ్రమైన చట్టం చేయాలని, కనీస వేతనం ప్రతి కార్మికుడికి 26,000 రూపాయలు ఇవ్వాలని, అసంఘటిత రంగంలో పనిచేసేటువంటి వాళ్ళందరికీ సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లందరినీ ఏళ్ల తరబడి పనిచేస్తున్నటువంటి వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే స్కీమ్ వర్కర్లు అయినటువంటి అంగన్వాడీ, మధ్యాహ్నం ఆశా వర్కర్లు అందరూ పెద్ద ఎత్తున కనీస వేతనాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎదురు చూసేటువంటి క్రమంలో సమ్మె కాలపు ఒప్పందాలను కూడా పరిగణలోకి తీసుకోకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు హేళన చేస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలా, వాళ్ళ సమ్మె కాలపు ఒప్పందాలను చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇదే విధంగా దేశవ్యాప్తంగా జరిగేటువంటి కార్మిక సంఘాల మద్దతు పూర్తిగా అసంపూర్తిగా ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ ఒక తాటిపైకి తీసుకొని వచ్చి ఈ కార్మిక సంఘాలన్నీ దేశవ్యాప్త లేబర్ కోడ్లను రద్దు చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈ దేశవ్యాప్త కార్యక్రమంలో రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, వ్యవసాయ కార్మిక కూలీలందరికీ ఉపాధి హామీ చట్ట ప్రకారం 200 రోజులు పని దినాలు కల్పించాలని చెప్పి చేస్తున్నటువంటి సమ్మెలో ప్రజలు, కార్మికులు, కర్షకులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులను పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తా ఉన్నది. గతంలో 13 కోట్ల మంది సమ్మె బాట పట్టారు. ఈ రోజు